Hello my dear folks, welcome to Telugu Nursing Foundation channel. Medical field లో సక్సెస్ఫుల్ గా ఉండాలి అంటే కనుక anatomy మనకి తరోగా వచ్చి ఉండాలి. అసలు ఈ anatomy అనేది గ్రీక్ వర్డ్ అయిన యాంటోమ్ అనే వర్డ్ నుండి డెరైవ్ చేశాను అనమాట. దీని యొక్క మీనింగ్ ఏంటంటే కటింగ్ అప్ అని అర్థం. అంటే ఏంటి అంటే it's a branch of science which deals with the human structure అనమాట. మన బేసిక్ గా స్ట్రక్చర్ తెలిస్తేనే మనకి what is normal అని తెలిసింది అనుకోండి, what is abnormal అనేది మనం ఐడెంటిఫై చేయడానికి యూస్ఫుల్ గా ఉంటుంది. సో ఖచ్చితంగా మనకి what is normal అనేది తెలియాలి. తెలియాలంటే కనుక మనకి స్ట్రక్చర్ మీద అంటే ప్రాపర్ అండర్స్టాండింగ్ అనేది ఉండాలన్నమాట. అది మనకి anatomy ని బాగా అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మనకి అది వస్తుంది అనమాట. సో ఈ anatomy మనకి బాగా అర్థం అవ్వాలంటే ఒక స్ట్రక్చర్ లో దానికి ఫ్రంట్ యాంటీరియర్ ఏముంది, పోస్టీరియర్ ఏముంది, సుపీరియర్ ఏముంది, ఇన్ఫీరియర్ ఏముంది, ఇలాంటి టర్మ్స్ అన్ని కూడా మనకి అర్థం అవ్వాలి. ఆ స్ట్రక్చర్ మనకి పూర్తిగా అర్థం అవ్వాలంటే కనుక సో అది ఎక్కడ లొకేట్ అయింది మనం తెలుసుకోవాలంటే ఇవన్నీ మనకి యూస్ఫుల్ గా ఉంటాయి. సో ఈ ఈ టెర్మినాలజీ గురించి మనం ఇప్పుడు ఒకసారి డీటెయిల్ గా తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చి యాంటీరియర్, దీనినే ప్రోక్సిమల్ అని కూడా అంటారు. మనకి ఫ్రంట్ సైడ్ ఉండేదంతా కూడా యాంటీరియర్ అన్నమాట. పోస్టీరియర్ అంటే ఏంటి అంటే బ్యాక్ సైడ్ ఉన్నదాన్ని పోస్టీరియర్ అంటారు. ఇంకా మనం చూసినట్లయితే మీడియన్, మీడియన్ అంటే మిడిల్ లో ఉండేదాన్ని మీడియన్ అంటారు. Lateral అంటే సైడ్స్ ఏవైతే ఉంటుందో దాన్ని Lateral అని అంటారు. ఆ తర్వాత మనం చూసినట్లయితే సుపీరియర్, సుపీరియర్ అంటే పైన సైడ్ ఏముందో దాన్ని సుపీరియర్ అంటారు. ఇన్ఫీరియర్ అంటే కింద సైడ్ ఏదైతే ఉన్నదో దాన్ని ఇన్ఫీరియర్ అని అంటారు. ఎప్సిలేటరల్ అంటే సేమ్ సైడ్ ఏదైతే ఉన్నాయో ఆ స్ట్రక్చర్స్ ని ఎప్సిలేటరల్ అంటారు. కాంట్రాలేటరల్ అంటే డిఫరెంట్ సైడ్స్, ఆపోజిట్ సైడ్స్ లో ఉన్నదాన్ని కాంట్రాలేటరల్ అంటారు. ఈ టెర్మినాలజీ మనకి బాగా వచ్చినట్లయితే కనుక ఆ బేసిక్ గా స్ట్రక్చర్ గురించి ప్రాపర్ ఐడెంటిఫికేషన్ అండ్ అండర్స్టాండింగ్ అనేది మనకి వస్తుంది అనమాట. సో దీనికి ఎగ్జాంపుల్ గా మనం హ్యూమన్ బాడీని చూసుకున్నట్లయితే మనకి యాంటీరియర్ సైడ్ ఫేస్ ఉంది, చెస్ట్ ఉంది, అబ్డామిన్ ఉంది. అదే పోస్టీరియర్ సైడ్ వచ్చి మనకి స్పైనల్ కార్డ్ అండ్ ట్రంక్ ఉన్నాయి. ఆ తర్వాత సుపీరియర్ సైడ్ వచ్చి మనకి చూసినట్లయితే హెడ్ ఉంది, ఇన్ఫీరియర్ గా ఉన్నాయి, లేటరల్ సైడ్స్ లిమ్స్ ఉన్నాయి, మీడియన్ గా వచ్చి మనకి రిబ్ కేజ్ అనేది ఉంది. ఆ తర్వాత ఎప్సిలేటరల్ అంటే రైట్, ఇప్పుడు రైట్ కానీ లెఫ్ట్ కానీ ఉన్న లిమ్స్ అయితే ఉన్నాయి. కాంట్రాలేటరల్ అంటే ఒక రైట్ హ్యాండ్ ఒక లెఫ్ట్ లెగ్ ఇలాగా ఉన్నాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి బేసిక్ గా ఒక స్ట్రక్చర్ గురించి మనం జాగ్రత్తగా స్టడీ చేయడానికి యూస్ అవుతాయి అన్నమాట. ఒక ఆర్గన్ మనం తీసుకున్నట్లయితే అక్కడ ప్రోక్సిమల్, మీడియన్, డిస్టల్ అంటాం. అంటే ఏంటంటే ప్రోక్సిమల్ అంటే ఆ స్ట్రక్చర్ పైన ఉన్నది, మీడియన్ అంటే దానికి మిడిల్ లో ఉన్నది, డిస్టల్ అంటే కింద సైడ్ ఉన్నది. సో ఇవన్నీ కూడా మనకి ప్రాపర్ అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఆ స్ట్రక్చర్ మనం బాగా అర్థం చేసుకోవడానికి వీలు ఉంటది అనమాట. Anatomy లో ఉన్న బ్యూటీ ఏంటి అంటే అందరికీ ఒకే రకంగా ఉంటుంది అని కాదు. సో జనరల్ గా ఫర్ జనరల్ ఏదైతే ఉన్నదో దాన్ని మనం చదువుకుంటాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం హార్ట్ ని చూసినట్లయితే మనం టెక్స్ట్ బుక్ లో చూస్తే లెఫ్ట్ సైడ్ ఉంది అని చెప్పి మనం చదువుకుంటాం. కానీ కొంతమందిలో రైట్ కి టిల్ట్ అయి ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.